తూర్పుగోదావరి జిల్లాలో రూట్ మార్చి కడియం నర్సరీలో పాగా వేసిన చిరుతని పట్టుకునేందుకు అటవీ సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. గత ఇరవై రోజులుగా దివాన్ చెరువు అభయారణ్యంలో తిరిగిన చిరుత మంగళవారం కడియం నర్సరీలోకి చేరింది. చిరుతని ఎలాగైనా బంధించేందుకు నర్సరీలో ఇరవై ట్రాప్ కెమెరాలు, పది సీసీ కెమెరాలు, రెండు బోన్లు ఏర్పాటు చేశారు. అవసరమైతే మత్తు ఇచ్చి బంధించాలని చూస్తున్నారు. ప్రజలెవరూ ఆందోళన చెందొద్దని, చిరుతని పట్టుకుంటామని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు.
ట్రాప్ కేజీలో పడితే అది ఆటోమేటిక్ గా బంధింపబడుద్ది. లేదు అనుకుంటే ఫర్దర్ గా ఒకవేళ మేము ఇక్కడే తిరుగుతుంది, ట్రాప్ కేజీలోకి వెళ్ళలేదు అని అనుకుంటే దాన్ని ఫర్దర్ గా దానికి ఏమైనా మత్తు ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా దాన్ని బంధించేదానికి ఏర్పాట్లు చేస్తాం. ప్రజలందరూ కూడా కామ్ గా ఉండాలి, ఏ విధమైన ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మొత్తం అండి Kakinada division, Rajahmundry division, Konaseema division, మూడు డివిజన్ నుంచి కూడా అరవై మంది స్టాఫ్ పనిచేస్తారు. ఏబీఓ టు డిఎఫ్ఓ అండి, assistant beat officer, beat officer, section officer, deputy range officer, range officer, D F O, protection helpers అందరూ అరవై మంది వరకు పనిచేస్తా ఉన్నారు. ఇదే పని మీద ఉన్నారు గత ఇరవై ఐదు రోజుల నుంచి కూడా. ఒక రోజు లేట్ అయితే అవ్వచ్చునేమో కానీ తప్పనిసరిగా ప్రజలెవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా దాన్ని క్షేమంగా బంధించగలమని నమ్మకంతో ఉన్నాం.
రెండు రోజుల నుంచి ఈ పరిసరాల్లో పులి తిరుగుతుందని భయాందోళన ప్రజలు ఉన్నారు. ఈ నర్సరీ మేము కూడా లోపలికి వెళ్ళలేకపోతున్నాం, బయట రోడ్డు మీద తిరుగుతున్నాం. లోపల పనులు ఏం చేసుకుంటలేదు, కూలీలు కూడా ఎవరు రావట్లేదు. ఈ మొక్కల్లోళ్ళు కూడా ఆగిపోయి దీని మీద చాలా ప్రజలు, చాలా రైతులు, కూలీలు కూడా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు.